హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. Andhra Pradesh రాష్ట్రంలో అలాగే భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి ఆయన నటనతో మెప్పించి నట సార్వభౌముడిగా ఎదిగినటువంటి ఎన్టీఆర్ గారు. అయితే ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు ఆయన ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకోవడం జరిగింది. అక్కడ ఏర్పాట్లు కూడా జరిగాయి. అయితే కుటుంబ సభ్యులు మాట్లాడే మాటల్లో మాత్రం కొంచెం ఈక్వేషన్ మారిందా, లేకపోతే ఎవరి మాటల్లో వాళ్ళకి పొంతం లేకుండా పోయిన సందర్భాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. లక్ష్మీపార్వతి గారు ఒకటి మాట్లాడతారు, bala krishna గారు ఒకటి మాట్లాడతారు, ఎవరి వెర్షన్లో వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఈ మాటల ఆంతర్యం చూసిన తర్వాత దాని వెనకాల విషయాలు ఏంటి మాట్లాడడానికి మనతో తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితమైనటువంటి చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్కారం అండి. ఇప్పుడు ఆయన ఫోటో నేను రామారావు గారిదే తీస్తానికి చూస్తున్నాను.
సో
ఎందుకంటే ఎన్టీఆర్ గారు యుగ పురుషుడు, లేకపోతే ఇలానే నేను కీర్తించాల్సిన పని లేదు. కానీ ఆయన ఒక కారణ జన్ముడు. సినిమాల వరకు ఒక వంతండి, ఆంధ్రప్రదేశ్ చరిత్ర వరకు వేరే వంతు. సరిగ్గా ఇదే మనం చూసుకుంటే సరిగ్గా 30 సంవత్సరాల క్రితం మీరు చూశారు. తెల్లారి 3 గంటలకి నన్ను లేపారు ఇంట్లో. 2:30 3 అయింది తెలియదు. నెమ్మది కూర్చోండి, మీరంటే ఎంతో మీరు ఇష్టపడే రామారావు గారు లేరంట అని ఇంట్లో చెప్పారు. అదేంటిది, నిన్నే అంత ముందు రోజే అయినా ప్రెస్ ప్రకటన పెట్టిన ఏదో వస్తున్నట్టు పెట్టారు. అది చనిపోతారని ఎవరు అనుకోలేదు. నిజమా కాదా అనుకున్నప్పటికీ నెహ్రూ గారి మిత్రుడు రాము గారికి మా ఇంటి ఎదురు ఉంటారు, ఇంటి పక్కన. ఫోన్ చేసి ముందే, అంటే రాత్రి ఆయన ముందే చనిపోయారు యాక్చువల్గా, తెల్లారి కాదు ముందే చనిపోతే ఫోన్ చేసి ఆయన వస్తా ఇక్కడ అవసరం ఈయన కూడా రమ్మని చెప్పి ఫోన్ చేస్తే బయలుదేరి నాకు ఫోన్ చేశారు. అదే వచ్చి చెప్పారు ఇంటి దగ్గర. తెల్లారి బయలుదేరి వెళ్ళాను. 4:35 అవుతుందేమో, ఎవరు లేరు ఇంట్లో. ఇద్దరు ఒక మనిషి ఎవరు ఉన్నారు, అసలు ఆ రోడ్లో కూడా ఎవరు లేరు. అప్పటికి ఎవరికి కూడా తెలిసి ఉండదు. లోపలికి వెళ్ళేటప్పటికి ఎవరు ఇద్దరు ముగ్గురు మనుషులు ఉన్నారు. నన్ను వాళ్ళు చూసి, నేను ఎప్పుడు ఆయన దాటి పై అంతస్తులోకి వెళ్ళలేదు. నేను ఎప్పుడు గప్పుకొని చూద్దామని వెళ్ళేటప్పటికి అప్పటికే తెల్లారలేదని, తెల్లారి నా బాడీ తీసి పక్క గదిలోకి పెట్టినట్టున్నారు. పెద్ద భోషానం అది ఉంది, గది పెద్ద బెడ్. నాకు ఆయన్ని బాధగా అనిపించింది. ఇలా చనిపోయారని వెనక్కి వచ్చేసిన తర్వాత అల్లు సత్యనారాయణ గారు మా పాలకొల్లు ఎమ్మెల్యే, ఆయన పొద్దున్న చాలాసేపు ఫోన్ చేసిన తర్వాత లేచారు. ల్యాండ్ లైన్ అప్పుడు ఫోన్స్ లేవండి, సెల్ ఫోన్స్ లేవు. అమ్మో అక్కడ నేను వస్తే ఆ సేవ వాళ్ళని గొడవ చేసి ఏం గొడవ చేయరు రండి అన్న. మళ్ళీ రెండోసారి వెళ్ళేటప్పటికి అప్పటికే జనం వచ్చేస్తున్నారు. నాగేశ్వరరావు గారు, నాగార్జున గారు వచ్చారు. పోలీస్ కమిషనర్గా ఆయన ఉంటున్నారు అప్పారావు గారు అని, బాగా నాకు సన్నిహితులైన ఈ అప్పారావు గారు. సరే లోపలికి చూశానండి, ప్రశాంత వదనంతోనే ఉన్నట్టుంది ఆయన. చూసి కొంచెం బాధ, ఎందుకంటే ఆయన పార్టీ పెట్టేటప్పుడు పెడతానికి ముందే 1981 ఎండాకాలం కొండవీటి సింహం షూటింగ్ జరుగుతుంది. నేను ఇక్కడికి మామూలుగా మద్రాసు వెళ్ళి మద్రాసు నుంచి ఊటీ వెళ్తే పైకార డ్యామ్ దగ్గర ఏదో జరుగుతుంది, అక్కడికి వెళ్ళి వచ్చాను. వెళ్ళొచ్చి ఆయన ఒక్కడే కింగ్, మీకు తెలుసు కదా, క్యానోపి కింద ఒక్కడే భోజనం. ఆ పక్కన కృష్ణరాజు గారు, లేకపోతే శ్రీదేవి గారు, లేకపోతే మిగతా వాళ్ళు ఎవరు వచ్చినారు అందరూ బొఫే. ఈయన ఒక్కడే కింగ్లా సింహంలా కూర్చుంటాడు మామూలుగా నేను. సరే ఆయన అయింది వెళ్ళిపోయాను. కొంచెం కోల్డ్గా ఉందంటే సొంటి తాగమన్నారు. ఏంటి బాబు ఇలా వచ్చింత ముందు కూడా కలిశాను సార్, మీరు సినిమాల్లోకి ఉన్నారు, రాజకీయాలకు వెళ్ళొద్దన్నా నేను. అందరూ తిడతారండి, అందరూ తిట్టించుకుంటాను మామూలుగా. అంటే నేను ఎందుకు చెప్పానంటే అది నాకన్నా చాలామంది పరిచయం వాళ్ళు చాలామంది ఉంటారు. ఆయన వచ్చిన తర్వాత సరే, తర్వాత ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ వచ్చారు. వచ్చిన తర్వాత అండి గణనీయమైన మార్పు వచ్చింది. ఎందుకు ఇంత చెప్తున్నానంటే ఈ దేశ చరిత్రలో, మళ్ళా చెప్తున్నాను, ఈ దేశ చరిత్రలో పేదలకి పక్కా ఇల్లు కట్టించిన మొట్టమొదటి ప్రభుత్వం అయింది దేశ చరిత్రలో. చాలా చోట్లకి వెళ్ళిన తర్వాత ఏది ఏమైపోయింది, ఇల్లు ఇచ్చారన్నాక అసలు పాకల కథ కొట్టుకుపోయింది అంటున్నారంట. పాకలు కొట్టుకు డబ్బులు ఇచ్చాం, వాళ్ళు వేసుకున్నారు, డబ్బులు లేవు, అక్కడ ఉండేసరి కొట్టుకుపోయినాయి. అదేంటి పక్క ఇల్లే పక్క ఇల్లు వేసారు, ఇండియాలో చరిత్ర లేదు పక్క ఇల్లు ఎవరు కట్టిస్తారని. కట్టించాల్సిందే పేదల కోసం పక్క ఇల్లు. ఇప్పుడు చిన్నదనుకోవచ్చు, ఆ రోజు ఎంత వర్షం తుఫాను వస్తే ఎలాంటి పరిస్థితి అండి అది ఆ రోజు. ఇవాళ మర్చిపోయి ఉండొచ్చు వాళ్ళు నెక్స్ట్ తరం వాళ్ళు. అక్కడి నుంచి దేశంలో మొట్టమొదటిసారి మహిళలకు ఆస్తి హక్కు పెట్టారు. 1985 జూన్ 25 అనుకుంటే 24 మహిళలకు దేశం మొత్తం మీద ఆస్తి హక్కు పెట్టారు. బీసీలకి ఉమ్మడి రాష్ట్రంలో బీసీలకి పొలిటికల్ రిజర్వేషన్ ఇచ్చిన వ్యక్తి ఆయనే. అంతకుముందు రిజర్వేషన్ లేదు. సరే ఎంజీఆర్ గారిని తీసుకున్నారా, మా 2 రూపాయలు కిలో బియ్యం అంటే విజయభాస్కర్ 190 అన్న ఈయన గురించే కదండి పెట్టింది వాళ్ళు. దాన్ని అమలు చేయటం. మధ్యాహ్న భోజన పథకం నిజంగా చాలామంది తెలియదు, ఎక్కువ ఉన్నాళ్ళు. ఆ రోజు పిల్లలండి, ఈ రోజు కూడా పిల్లలు సామాన్యులు ఇద్దరు తల్లి తండ్రి ఊళ్ళో వెళ్ళాలి కదా, చాలా అన్నం ఎవరు పెడతారనే బాధ, స్కూల్కి వెళ్తే మన ఇంటికి రాని బాధ ఎంతమందికి తెలిసింది. సామాన్యులు కుటుంబాల్లోకి వెళ్ళి వాళ్ళని కనుక్కుంటే ఆ బాధ తెలుస్తుందండి. ఇవాళ హేళన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఏదో వీళ్ళు గోల్డెన్ స్పూన్తో డైమండ్ స్పూన్తో పుట్టిన వాళ్ళకి ఫీల్ అవుతారు. వాళ్ళ బాధ ఆ పిల్లలకి అసలు ఎంత. అలాంటిది స్కూల్కి పంపిస్తే ఆయాలు వండి పెడతాం. సరే న్యూట్రిషనిస్ట్ ఫుడ్ తర్వాత న్యూట్రిషనిస్ట్ ఫుడ్ తర్వాత వచ్చిన ఇది చిన్న విషయం కాదండి. అలాగే అక్కడ ముఖ్యంగా తెలంగాణ మిగతా చోట్లండి, నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ ఆయన తెలుసుకోవాలి కాబట్టి, వాళ్ళ వర్ధంతి కాబట్టి. కరెంటు షాకులు కొట్టి నీళ్ళకి మొత్తం మనం కరెంటు కట్టాల్సిందే. ఒక 5 HP motor పెడితే ఆ రోజుల్లోనే మన 300 రూపాయలు, అంటే ఇవాళ 7,000 8,000 10,000 వచ్చేది నెలకండోయ్, ఈ సంవత్సరానికి అనుకున్నారు. అయ్యి బాబోయ్ ఎలాంటి పరిస్థితి అనుకుని వాళ్ళు ఆఫ్ చేసుకున్న హెచ్పికి 50 రూపాయలు ఇవ్వండి సరిపోద్ది, ఎంత పర్వాలేదు, నెలకి హెచ్పికి 50 రూపాయలు అయితే 250 ఇవ్వండి సరిపోద్ది నెలకి చెప్తున్నానండి. ఈ హెచ్పి ఒక మోటార్ ఒకటి వేసుకుంటే ఇంటికి అంత వచ్చేదండి. ఆ లెక్కంటే 1200 1500 2000 కట్టుకోవాల్సిన పరిస్థితి ఒకప్పుడు. ఇది ఒక రైతు హాఫ్ హెచ్పి అలాంటిది ఆయన చేసుకుని, అలాగే జనతా వస్త్రాలు, మహిళలకు వస్త్రాలు లేకపోతే ఆపుకో వాళ్ళ బట్టలు అమ్మట్లేదు, ఇది ఏం చేయాలి. దాంతోపాటు తెలుగుకు ఒక గౌరవం తీసుకొచ్చి తెలుగు విశ్వవిద్యాలయం మొత్తం, నేను చెప్తున్నా మామూలు కాదు, తెలుగు జాతి ప్రతిష్టను పెంచిన గొప్ప వాళ్ళలో ఖచ్చితంగా దేశంలో ఒక ఆయన. ఒక బలహీన వర్గాలకు రిజర్వేషన్లు పెంచితే దాని మీద చాలా గొడవైంది, హైకోర్టు ఆఫ్ చేసిందండి. ఇవాళ సరే ఏదనుకున్న మనసు ఆయన మీద ఎవరో కూడా అవినీతికి పాల్పడ్డాడని ఎవరో ఆలోచించలేదు. మిగతా వాళ్ళు ఆయన అడ్డంగా పెట్టుకుని ఏదన్నా ఒక మంత్రో లేదా అలాంటి మంచి మనిషి ఇవాళ చరిత్రలో మళ్ళీ ఇంకా రాడు. ఒక ఆంధ్రప్రదేశ్ మద్రాసులు అనే వాళ్ళని ఒక పెంచి తెలుగు జాతి ఉండాలని చూపించిన గొప్పవాళ్ళు ఒకడు, మొత్తం ఒకటే అని అంటలేదండి. తెలుగు వల్ల బుండా అని ఎన్ని అనుకున్న సినిమాల విషయం నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుసు.
ప్రతి ఒక్కరికి కూడా నట సార్వభౌమ అంతే.
ఆయన ఒక గొప్ప నటుడు. ఆయన కానీ ఎస్వి రంగారావు గారు కానీ నిజంగా చెప్తున్నానండి, అలాంటి నటులు చాలా గొప్పవాళ్ళు. అసలు దానవీర శూరకర్ణలో అసలు కులాన్ని బదలకు ఎలా ఏమంటివి ఆచార్యదేవ ఏమంటివి దాని మీద ఇప్పుడు కొత్తగా మొదలుపెట్టి ఆ దుర్మార్గులు కొంతమంది బయలుదేరి ఆర్య ఉత్తర భారత దాని దగ్గర నుంచి వచ్చి మతం చిచ్చు పెట్టి ఆయన విమర్శించే కుక్కమూతి పిందెలు కొన్ని మొదలైనవి.
ఇప్పటికి కూడా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు కూడా.
ఈ సూతపుత్రుని అసలు ఎంత అద్భుతంగా ఇంకా కులము కులము నీ తండ్రి భరద్వాజ జన్మమెత్తితేయా మట్టి కొండలో పుట్టివి కదా నువ్వే, అది కులము కులం వ్యర్థ ప్రలాపన అద్భుతంగా. ఇవాళ
ఇప్పటికి కూడా అసలు హ్యాట్స్ ఆఫ్ సీన్ అని చెప్పుకోవచ్చు. మేము కూడా స్టన్ అయిపోతాం.
అసలు కాదండి, ఆయన 5 పాత్రలు తర్వాత వేసి 3 పాత్రలు దాంట్లో అద్భుతంగా చేసి, సరే ఏదేమైనా సరే ఇవాళ ఆయన ఒక పార్టీ తర్వాత ఆయన దురదృష్టవశాత్తు ఏంటంటే ఆయన కనుక కొనసాగుంటే ఈ దేశ ప్రధానమంత్రి అయ్యేవాడు. రాసి పెట్టుకోండి ఎవరన్నా. ఎందుకంటున్నానంటే 42 పార్లమెంట్ సీట్లలో 40 పార్లమెంట్ సీట్లు మెజార్టీ వచ్చింది ఆయన. 42లో 40, ప్లీజ్ నోట్ డౌన్. ఎన్నికలు వెంటనే వస్తున్నాయి, వచ్చే ఎన్నికల్లో కూడా 40 తక్కువ కాకుండా వచ్చే అవకాశం ఉంది ఆయనకి. ఎందుకంటే మళ్ళీ హామీలు అమలు చేస్తున్నాడు ఆయన, ఇచ్చిన కోసం ఇచ్చిన హామీలు మద్య నిషేధం అన్నాడు, అమలు చేసేసాడు, దాని మీద నిలబడి ఉన్నాడు ఆయన. మహిళల కోసం నేను మాట్లాడానన్నాడు, మహిళలకు ఆస్తి ఎక్కించిన ఏ మహిళ మర్చిపోలేదు ఈ దేశ చరిత్రలో. తర్వాత రెట్రాస్పెక్టివ్ కింద మిగతా వాళ్ళు చేసుకుని దేశ చరిత్రలో ఆయన చేసింది. అలాంటిది ఆయన మీరు అప్పుడు అన్న లక్ష్మీపార్వతి గారు
Balakrishna గారు, లక్ష్మీ భారతి గారు పొందం లేదు. ఎవరు వెర్షన్ వాళ్ళు 30 ఏళ్లగా నన్ను హింసిస్తున్నారు, వేధిస్తున్నారు.
అది కాదండి, ఏంటండి వాళ్ళ నేను ఆ ప్యాలెస్ వైస్రాయ్ హోటల్ ఉంది కదండి, అక్కడ నేను వెళ్ళాను. రామారావు గారు రావటం, లక్ష్మీపార్వతి గారు రావటం, పట్టారావు గారు కిందకు దూకడం, వ్యాన్ పక్క నుంచి చూడటం, కేశవ్ గారి మీద ముందుకు రావటం, మిగతా వాళ్ళని చూశాను నేను. కానీ విచిత్రం ఏంటంటే ఆయన బతుకుంటే ప్రధానమంత్రి అయ్యేవారు. 40 సీట్లు, ఒక సీటు కూడా లేని గుజ్రాల్ గారు, 4 సీట్లు ఉన్న దేవగౌడ గారు, 10 సీట్లు 5 సీట్లు ఉన్న దేవగౌడ గారు ప్రధానమంత్రిగా ఉంది అంటే రామారావు గారు ఎవరు లేరా? నిజంగా అన్ఫార్చునేట్ అండి అది. ఇవాళ లక్ష్మీపార్వతి గారిని అడ్డం పెట్టుకుని చేశారా ఇంకోళ్ళు చేశారని కాదు, ఆయన కూడా లక్ష్మీపార్వతి గారు కూడా హత్య చేసిన మాట వాస్తవం అండి. ఎవరు బాధపడితే బాధపడినా ఉండి ఆవిడ, తప్పులేదు. నేను అడిగాను ఆవిడ, మీరు సరే ఆవిడ చెప్పిన కారణాలు వేరే ఉన్నాయి, Balakrishna గారి గురించి నేను మాట్లాడను, ఎందుకంటే నా ట్రస్ట్ క్యాన్సర్ హాస్పిటల్ ట్రస్ట్ కోసం ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడతో కాగితాలు సంతకం పెట్టుకొచ్చారు. ఆవిడ వదులుకుంటేనే ఆయన ట్రస్ట్ మెంబర్షిప్ వచ్చింది. సరే, డిఫరెంట్ ఇష్యూ అండి ఇది. కానీ నేను ఒక్కటి చెప్తున్నాను, ఆయన యొక్క ప్రతిష్టను మంట కలిపేలా కుటుంబ సభ్యులు ప్రయత్నించొద్దు. ఇప్పటికే చిన్న బుచ్చేటట్లు చేస్తున్నారు. ఆవిడ ఇంకోటి కూడా చెప్తున్నా, ఆవిడ లోపాలు ఖచ్చితంగా ఉన్నాయి, కానీ ఆవిడ అడ్డం పెట్టుకుని కూడా దేశ ప్రధానమంత్రి అవ్వాల్సిన మనిషి అకస్మాత్తుగా చనిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కొంత బాధ కలిగి ఉంది. చంద్రబాబు నాయుడు గారు అదర్వైజ్ ఆ రోజు ఆయన 95 నుంచి 99, 2, 96 నుంచి 99 వరకు చేసిన అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ని ఎంత ముందుకు తీసుకెళ్లారు, దాంట్లో నేను నిరుదావంశం, నేను దాంట్లో సాఫ్ట్వేర్ దానికి బడ్డింగ్ స్టేజ్ ఎలా తీసుకెళ్ళిన దాంట్లో నేను ఆయన వ్యతిరేకించను, అద్భుతంగా బాగా చేశారని చెప్తా. కానీ ఈ విషయంలో మాత్రం ఒక ఎన్టీఆర్ అంటే అభిమానించే వ్యక్తిగా మాత్రం కొంచెం ఓపిక పట్టలేకపోయారు. ఇవాళ ఆవిడ అబ్సల్యూట్గా ఆయన చనిపోవటానికి ఆ రోజు ఆయన డబ్బులు లంచాలు తీసుకునే అలవాటు లేవండి. ఆయన ఏదో కష్టం మీద చేసుకుని లేదంటే మిగతా వచ్చిన డబ్బులు ఉంటే ఆ డబ్బును కూడా కోర్టు ఫ్రీజ్ చేసిన రాత్రే చనిపోయాడు ఆయన. లక్ష్మీభారతి గారు ఒత్తిడి కొంత ఉంటుందంటే I'm not denying that అండి. కానీ ఒకటి గుర్తుంచుకుందాం, దయచేసి గమనించండి, ఆయన యొక్క ఒక ఆశయం ఏదైతే ఉందో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, అది పాజిటివ్గా తీసుకెళ్ళట్లేదు. పెట్టుబడిదారి వర్గాల గురించి ఇవాళ ఆయన కనుక దమ్ముంటే వాళ్ళ తెలుగు జాతి వాళ్ళు చీలిపోయేది కాదు. ఒకటి చెప్తున్నాను, అన్ని ప్రాంతాలకు న్యాయం జరిగేది. ఒక్క విషయం చెప్తాను, దయచేసి గమనించండి. ఇవాళ ఆయన ఒక Siddhartha medical college, private medical college, only ఒక్క కాలేజీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. ఓన్లీ మెడికల్ కాలేజీ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఉండేది కన్నా సిద్ధార్థ మెడికల్ కళాశాల. ఆ టైంలో అందరూ మిత్రులు వచ్చి, మోహన్ రెడ్డి గారు వచ్చి, ఏమంటే వైద్య విద్యను అమ్ముతున్నారు చేసేయండి అంటే, ఎస్ నేషనలైజ్ చేసేయండి అన్నారంటే, కాదు సార్ అందరూ మీ బంధువులు మీ అందరూ ఉన్నారండి, ఎవరైతే నాకేంటి చేసేయమనండి. అందరూ వచ్చారంట. వస్తే నేషనలైజ్ చేసేయండి, మీకు కావాలంటే వేరే చోట నాకు ఇస్తాను, తర్వాత అనవసరం, నాకు అమ్మటానికి మీరు వైద్య విద్యను అమ్ముతున్నారా డొనేషన్ కోసం, కుదరదు, మెరిట్ ప్రకారం రావాల్సిందని చెప్పి పెట్టేశారు. అప్పుడు తెలంగాణ నుంచి ఒక నాయకుడు, సార్ మరి మాకు మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు, అది కూడా కావాలంటే, this the only medical college in Andhra Pradesh. దాంట్లో కూడా తెలంగాణ విద్యార్థులకు కూడా వాటాలు ఉన్న ఓన్లీ ఒక్క మెడికల్ కాలేజ్ మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కోస్తా రాయలసీమలో. అది అందరినీ పద్మావతి విశ్వవిద్యాలయానికి కూడా తెలంగాణ కోట ఉంది. మిగతా ఎక్కడ 30-40% కోటాలు లేవండి ఈ రాష్ట్రంలో. ఎక్కడ కూడా శ్రీకాకుళం నుంచి, ఆదిలాబాద్ నుంచి, ఉస్మానియా నుంచి, గాంధీ కళాశాల నుంచి, కాకతీయ మెడికల్ కళాశాల నుంచి, కర్నూలు ఎక్కడ లేదు. ఆయన ఒక ప్రజలను మమేకం చేశారండి. ఆయన ప్రజలందరూ తన వాళ్ళు అనుకున్నారండి. ఆ కరెంటు విషయంలో కానీ గడీలు, ఈ గడీలు ఒక ఎంతగా ఉండేవారంటే తెలంగాణలో తాడిది పీడిత ప్రజలే కానీ ఎలా ఏపుకు తిన్నారో జనాలు తెలియదు. అది తెలకుండా ఆయన మీద దుర్మార్గం చేస్తున్నారు. అలాంటి సమయంలో గడీలు తీసేశాడు ఆయన. తీసేసి ప్రజల పాలన ఆయన పెట్టింది ఏది, మండలాల వ్యవస్థ పెట్టాడు. తీసేస్తా మండలాల వ్యవస్థ తీసేస్తా ఉన్నారు, కానీ తీయగలిగారా? లేదండి. ఆ తర్వాత పటేల్ పట్టవారి ఎలా ఉండేదో తెలుసా? పటేల్ పట్టవారు తెలంగాణలో కొన్న మున్సిపల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అప్పుడు తగ్గిన అలా పటేల్, పోలీస్ పటేల్ అంటే ఎట్లా ఉండేదండి అసలు, గడీలకు ఎలా ఉండేది. అలాగే ఆఖరి క్షేత్రంలో ఉన్న దేవదాసి వ్యవస్థని అన్నింటినీ రూపుమాపడానికి తీసేసి పటేల్ పట్టవారి అంటే తొందరపాటుతో తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఆ రోజు చీఫ్ సెక్రటరీగా తీసుకున్న నిర్ణయం చెప్పాలి ఆల్టర్నేటివ్ అని, అది లోపం జరిగింది. కానీ తీసేయటం మంచిది. ఒక వ్యవస్థ బలంగా, ఒక ప్రభుత్వ వ్యవస్థలో పనిచేసి వీఆర్ఓ వచ్చాడు. ఇవాళ లోపాలు ఉంటాయి ప్రతి వ్యవస్థలో, కానీ అసలు మామూలు అన్ఫార్చునేట్ అండి. ఇవాళ లక్ష్మీపార్వతి గారి కొంత పొరపాటు లేదని నేను ఎందుకంటాను, పొరపాటు ఉంది ఆ రోజులో, కానీ వారు చెప్పింది వేరే ఉంది. కానీ రామారావు గారిని ఇవాళ పక్కన పడేసి ఈ రామారావు గారు మీద తప్పు మాట్లాడిన వాళ్ళే వాళ్ళు ఉన్నారు, వాళ్ళే భజన చేస్తూ ఉన్నారు. నేను చెప్తున్నా అన్ఫార్చునేట్ అండి. ఇవాళ ఆఖరి వరకు రామారావు గారితో పాటు ముద్దుకృష్ణనాయుడు గారు, చిక్కాల రామచంద్రరావు గారు, బుచ్చయ్య చౌదరి గారు, వీళ్ళందరూ చాలామంది, ఇంద్రారెడ్డి గారు, వీళ్ళందరూ ఆఖరి వరకు ఉన్నారండి రామారావు గారితో పాటు. ఆయన చనిపోయి ఆఖరి వరకు ఉన్నారు, బోరు బోరుని ఏడిచారు. చాలా గొప్ప మనిషి, అలా వెళ్ళిపోవటం బాధాకరం. చరిత్ర ఎంత గొప్పగా వచ్చే స్థితికి వెళ్ళిన మనిషి ఆ రోజు అలా చనిపోవటం మాత్రం ఒక అత్యంత బాధాకరంగా ఉంది. ఆయన తలుచుకుని వారికి ఈ రోజు మరొకసారి నివాళులు అర్పిద్దాం. మిగతా ఎవరినే తక్కువ చేయట్లేదు నేను, ఆయన మాత్రం ఎక్కువ, ఆయన మాత్రం ఓ చరిత్రలో, తెలుగు జాతి చరిత్రలో విలక్షణ వ్యక్తి. నమస్తే అండి.
Thank you so much sir. Thank you viewers. Bye.